ఎప్పుడూ ఒక మహాకవి అన్న మాట మనం గుర్తు చేసుకోవాలి. ఊరు మారినా ఉనికి మారుతుందా అనే మాట ఒక సినిమా కవి అన్న మాట ఇప్పుడు గుర్తొస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అధికార పార్టీ చేస్తున్న విషయాల గురించి. పేరు మారినా ఖ్యాతి మారుతుందా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలకు పేర్లు మార్చినంత మాత్రాన ప్రజల దగ్గర ఆ సంక్షేమ పథకాల మీద, ఆ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఖ్యాతి, పేరు, ప్రతిష్టలు వీళ్ళు పేర్లు మార్చినంత మాత్రాన మారుతాయా అని సోషల్ మీడియాలో ఇప్పుడు విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. మరి చూడాలి, ఎందుకంటే ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు గ్రామ వార్డు సచివాలయాల పేర్లు కూడా మార్చేస్తాం, వీటిని విజన్ సెంటర్లుగా చూడాలని అంటా ఉన్నారు. మరి ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.